స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, షష్టాస్త్ర శరణమయ్యప్ప. తురుముత్యారు అర్చన కోర్సు ఆర్యంగా వినయ ఉదిబుల బాలకనే ఎరుమేలి తమ శాస్తావే శబరి గిరీశన హరిహర జ్యోతి స్వరూపం స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. Triple S Kerala remedy YouTube channel subscribe చేయండి, గంట సింబల్ నొక్కండి. ఎందుకంటే కేరళ రెమెడీస్ అందరూ కూడా మనమందరం కూడా ఈ కేరళ రెమెడీస్ అన్ని కూడా ఇంట్లో పాటించి మనమందరూ కూడా డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందంగా ఉండడానికి ఈ కేరళ రెమెడీస్ అని చెప్తున్నాను. అందులో మీరు ఆ యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు కూడా మీకు అనుకూలంగా అందుబాటులో ఉండడానికి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. మీ మీతో మేము ఉంటాం. ఓకేనా? స్వామి శరణం. ప్రతిరోజు కూడా మనం ఎన్నో రెమెడీస్ చెప్పుకుంటున్నాం త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీస్ ద్వారా. ఈరోజు మనం చెప్పుకునేది ఇప్పుడు వచ్చేది మనకు ఆరో తారీఖు అమావాస్య రోజు పంచగ్రహ కూటమి అనేది. అంటే గ్రహాలన్నీ ఒక్కొక్కసారి షష్ట షష్ట గ్రహ గ్రహాలను ఒక దగ్గర ఏర్పడేటప్పుడు అంటే అన్ని పనులు ఒకటేసారి రావడం ఉంటుంది. దానికి మనకు టెన్షన్ టెన్షన్ పడడం, ఇబ్బంది పడడం జరుగుతున్నాడు అంతే. దాన్ని పంచగ్రహ కూటమి వారే కొన్ని రాశుల వారికి మంచి జరుగుతుంది, అన్ని రాశులకు మంచి జరుగుతుంది. అంటే పాజిటివ్ నెగిటివ్ రెండు ఉన్నాయి అన్నమాట. మంచి కూడా కొంచెం ఉంది, చెడు కూడా కొంచెం ఉంది, అంతే. ఇంకేం లేదు, దాంట్లో పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, దాని గురించి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొంతము దానికి సంబంధించిన కొన్ని ఏదైనా కూడా ఐదు గ్రహాలు ఒక్క దగ్గర ఏర్పడ్డప్పుడు టెన్షన్ టెన్షన్ అవుతుంది. ఇది వృషభ రాశిలో మనకు ఏర్పడ్డది పంచగ్రహ కూటమి మనకు వృషభ రాశిలో ఉన్నది కాబట్టి ఈ వృషభ రాశికి సంబంధించిన ఎవరైతే అందరూ కూడా ఈ సమా పంచగ్రహ కూటమి ఉన్నంతసేపు కూడా ఉండే ఉన్న సమస్య ఉన్నంతసేపు మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి దాని గురించి చెప్తాను. దాని తర్వాత కూడా ఏం చేయాలో ఆ రెమెడీ కూడా చెప్తాను. పంచగ్రహ కూటమి ఏర్పడినప్పుడు ఇది వృషభ రాశి ఉన్నప్పుడు స్త్రీ మూలకంగా ఉన్న ప్రాబ్లమ్స్ అంటే అందు అంటే స్త్రీ మూలకంగా ఉన్న వారితో ఇబ్బంది పడడం అని జరుగుతుంది. సరే, ఏదైనా సరే వారి స్త్రీ దోషం కానీ అలాంటివి తాకకుండా ఉండడానికి వారి దగ్గర డబ్బు తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, స్త్రీ మూలకంగా ఉన్న ఏదైనా వాళ్ళని ఏది కూడా ప్రాబ్లం అంటే వారి వారిని మనం ఏ ఇబ్బంది ఇబ్బంది పెట్టకుండా ఉండాలి ఈ పంచగ్రహ కూటమి వల్ల ఉన్నప్పుడు. తర్వాత డబ్బుకు సంబంధించిన రిలేషన్స్ పెట్టకూడదు. అంటే చిట్ ఫండ్స్కి సంబంధించింది కానీ ఏదైనా డబ్బు ఇవ్వడం ఇచ్చుకోవడం వల్ల డబ్బు అడిగి తీసుకోవడం అలాంటివి కూడా ఈ పంచగ్రహ కూటమిలో ఉన్న చేయకూడదు అట్లా. లేకపోతే శ్రీశాపం ఏర్పడుతుంది. శ్రీశాపం వచ్చిందంటే చాలా ఇబ్బంది. ఎవరికైనా శ్రీశాపం ఉందంటే ఎవరు ఎదగరు, మొత్తం రోజులు కిందికే ఉంటారు. అందుగురించే పంచగ్రహ కూటమిలో ఉన్నప్పుడు ఆ సమయంలో అంటే ఎప్పుడు కూడా శ్రీశాపం పడవద్దంటే వాళ్ళని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళని వాళ్ళ ద్వారా మనం శ్రీశాపం పొందకూడదు. లేడీస్ ద్వారా డబ్బులు తీసుకోవడము, వారి ద్వారా వారిని వారిని ఇబ్బంది పెట్టి మనల్ని ఆనందపడడం అది బాగుండదు. ఎందుకంటే శ్రీశాపం దాకిందంటే ఎవరు కూడా ఎదగడు. అంటే ఈ జన్మ కాదు, ఇది అతి తొందరగా దాకుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది, అది చేయకూడదు. ఓకే, పంచగ్రహ కూటమి వృషభ రాశిలో వచ్చినందువల్ల మనకు ఆ ప్రాబ్లమ్ ఆ విధంగా ఉండాలి. ఇంకోటి అనుకూలంగా పంచగ్రహ కూటమి మనకు స్వామివారి అనుగ్రహం ఉండడానికి పంచగ్రహ కూటమి ఉన్నప్పుడు ఈ ఇలాంటి హనుమాన్ ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ హనుమాన్ ఈ హనుమాన్ పంచముఖ హనుమాన్ ఈ విధంగా ఉండాలి. అంటే ఏ ఆయన ఉన్న తర్వాత ఎంత పెద్ద దుష్టశక్తిని గ్రహాలైనా కూడా స్వామివారి తొక్కి భూమి భూస్థాపితం చేసేస్తుంది. ఇది యూట్యూబ్లలో అక్కడక్కడ దొరికిపోతుంది, షాప్లలో కూడా దొరికిపోతుంది. ఇలాంటి ఫోటో తీసుకొచ్చి మన ఇంటికి పెట్టుకోవాలి, మన ఇంట్లో పెట్టుకోవాలి. పెట్టుకోవడం అంటే మన ఇంట్లో ఈశాన్య మూలకు పెట్టడము, లేకపోతే గేట్కి ఎంట్రన్స్ పెట్టడము, డోర్కి పైన పెట్టడము, ఇలా మన మన ఇంట్లో ఇలాంటి ఫోటో ఉండడం వల్ల పంచగ్రహ కూటమి ఏర్పడ్డప్పుడు ఈ పంచ హనుమాన్కి సంబంధించిన దుష్టగ్రహాల ప్రాబ్లమ్స్ ఏం రాకుండా, చెడు ఫలితాలు ఏం రాకుండా స్వామివారు మనం కాపాడుతారు అన్నమాట. ఇది పంచగ్రహ కూటమిలో పెట్టడం. ఇది ఈ ఫోటో పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకోటి, పంచగ్రహ కూటమి ఏర్పడిపోయింది, సరిపోయింది, ఓకే, పంచగ్రహ కూటమి పరంగా ఉన్నది, ఏర్పడింది వన్ మంత్ రిటర్న్. సరే, ఇంకేం చేయాలి గురుగారు? పంచగ్రహ కూటమి వచ్చింది, సరే ఏ విధంగా ఉండాలి చెప్పానుగా. కొన్ని రాశులకు బాగుంటుంది, కొన్ని రాశులకు బాగుండకుండా పర్లేదు, అన్ని రాశులకు కూడా బాగుంటుంది. అన్ని రాశుల వారు కూడా నెగిటివ్ పాజిటివ్ రెండు ఉన్నాయి. మంచి కూడా ఉన్నది, చెడు కూడా ఉంది. చెడు ఎక్కువ, మంచి ఎక్కువ ఉన్నది, చెడు కొంచెం ఉంది. ఆ చెడు కొంచెం కూడా తట్టుకోవడానికి ఒక చిన్న రెమెడీ చెప్తాను, చేయాలి. అమ్మవారి ఏదైతే వృషభ వృషభ లగ్నం వచ్చినది శ్రీ లక్ష్మీదేవి అష్టకము ప్రతిరోజు కూడా చదవడం వల్ల లక్ష్మీ కటాక్షం ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం వల్ల మనకు బాగుంటుంది. తర్వాత భగవతి దేవి, భగవతి అమ్మవారి భగవతి కూడా యూట్యూబ్లో భగవతి కూడా దొరుకుతూ వస్తుంది, అది చూడండి. ప్లస్ లక్ష్మీదేవి అష్టకం చదవడం, లక్ష్మీదేవి అష్టోత్తరం చేయడం, లక్ష్మీదేవికి సంచయనం. తర్వాత అమ్మవారి లలిత సహస్రనామం అమ్మవారి అష్టోత్తరం చేయడం, లలితాదేవి అష్టకం వినడం, లలితాదేవి ఆరాధన చేయడం వల్ల కూడా మనకి ఈ అష్టక అమ్మవారి అనుగ్రహం అంటే మనకు అన్ని విజయం సాధిస్తుందన్నమాట. ఏ ప్రాబ్లం ఏ గ్రహాలు ఉన్నా ఎలా ఉన్నా మనకు ఆ ప్రాబ్లం అనేది మనకి రాదు. కాబట్టి అమ్మవారి అనుగ్రహం పొందడం, ఈ హనుమంతుని ఆంజనేయ స్వామిది మన ఇంట్లో పంచముఖ ఆంజనేయ స్వామి ఆ విధంగా ఉండాలి. ఆ విధంగా ఉన్న ఆంజనేయ స్వామిని పెట్టడం, ఈ రెమెడీ చేయడం వల్ల మనకు పంచగ్రహ కూటమి ప్రాబ్లం లేకుండా ఆ గ్రహ ఆ పంచగ్రహ కూటమి ఏర్పడేటప్పుడు ఆ క్రా ఆ గ్రహాల ప్రభావం అనేది లేకుండా మన శుభదాయకంగా ఉంటాం. అన్నీ కూడా మంచి జరుగుతుంది. ఇంకేమైనా మన ఛానల్ రెమెడీస్ కూడా ఏమైనా కావాలంటే చూస్తుండండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా నా నెంబర్ స్క్రోలింగ్ అవుతుంది. నా అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు, నా అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు. ఇంకా నే మీరు అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు, మీరు అంటే బిఫోర్ అపాయింట్మెంట్ తీసుకొని రండి. ఓకేనా? స్వామి చేసిన శాస్త్ర.